అడవుల జిల్లాగా పేరొందిన ఆదిలాబాద్ జిల్లాలో అడవి బిడ్డలు అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు నడుస్తున్నారు. మారుమూల గ్రామంలో పుట్టిన ఓ గిరిజన బిడ్డ పుట్టి పెరిగింది అడవుల్లోనే అయినా అడవిలో ఉన్నత విద్యను అభ్యసిస్తూ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎదిగాడు. ప్రస్తుతం మల్లారెడ్డి కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూనే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దిగాడు. ఆయనే అవినాష్ జాదవ్. ఇంతకీ ఈ అవినాష్ జాదవ్ జన్మించింది ఎక్కడ? ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నారు? Watch the story. అడవి బిడ్డలకు నిలయంగా ఉన్న ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఎంతో మంది అడవుల్లో ఉంటూనే తమ విద్యాభ్యాసాన్ని అక్కడే పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం ఇతర జిల్లాలకు వెళ్లి చదువులకు పెద్దపీట వేసేలా ఉన్నత చదువులు చదివి ప్రొఫెసర్గా ఎదిగారు. ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ రూరల్ మండలంలోని చిజ్దారి ఖానాపూర్ గ్రామంలో పుట్టిన గిరిజన బిడ్డ అవినాష్ జాదవ్. పుట్టింది అటవీ ప్రాంతంలోని మారుమూల గ్రామమైన ఖానాపూర్. కానీ అక్కడి నుండి ఉన్నత విద్యను అభ్యసిస్తూ ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూనే ఆయన ఇటీవల ఎన్నికల కమిషన్ విడుదల చేసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఓ గిరిజన బిడ్డ తొలిసారిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నందున తనకు అందరి సహకారం అవసరమని, అందరి కోసం తాను పుట్టిన మారుమూల కొండ ప్రాంతమైన ఖానాపూర్ అయినప్పటికీ అక్కడి నుండి తాను ఎదిగిన ఇప్పటి ఆ ప్రాంతం నుంచి వచ్చిన తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూనే పట్టభద్రుల ఎన్నికల్లో పోటీకి నిలవడం ప్రజల శ్రేయస్సు కోసమేనని అవినాష్ జాదవ్ అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను నిలవడం, అదేవిధంగా తనకు పోటీకి క్రమసంఖ్య పదిహేనవ నెంబర్ కేటాయించడం, పదిహేనవ తేదీ నాడు తమ దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి కూడా ఉండడం తనకు కలిసి వచ్చిందని, అందుకే తమ దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతోనే పదిహేనవ తేదీన తన పదిహేనవ నెంబర్ కలిసి వచ్చినందున తాను పుట్టిన ఖానాపూర్ గ్రామం నుండి ప్రచారం నిర్వహించడం జరిగిందన్నారు. పేదరికంలో పుట్టిన తాను అంచెలంచెలుగా తమ తల్లిదండ్రులు చేసిన కృషి వల్లే కొండల ప్రాంతాల్లో జీవనం కొనసాగిస్తూ చిజ్దారి ఖానాపూర్ నుండి నిర్మల్లోని సారంగపూర్ ప్రాంతం వరకు ఉపాధి నిమిత్తం వెళ్లి ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతూ నేడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎదిగి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ పోటీకి నిలవడం ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు నడవడం కోసమేనని అన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అట్టడుగు వర్గాల ప్రజలు, ఉద్యోగులు, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా తమ సమస్యల కోసం ప్రశ్నించే గొంతుకగా అవినాష్ జాదవ్ను ఎంచుకొని ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. తాను పుట్టిన ప్రాంతం, తాను ఎదిగిన ప్రాంతం నుండి తలుచుకుంటే ఎన్నో కష్టాలను తాను అనుభవించి నేడు ఈ స్థాయికి ఎదిగానని, ఇదంతా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితోనే ఈ రాజకీయ మార్గంలో తాను ప్రజలకు సేవలు చేసేందుకు ముందుకు వచ్చానని అవినాష్ జాదవ్ చెబుతున్నారు. ఇది కాకపోయినా ఎప్పటికైనా తాను ఇకపై తన లక్ష్యం కోసం ప్రతి ఒక్కరు కూడా, యువత కూడా ఒక పట్టుదలతో శ్రమించాలని, పట్టుదలతో ముందుకు నడవాలని, అదేవిధంగా తాను కూడా నడుస్తున్నానన్నారు. ఈ పట్టభద్రుల MLC ఎన్నికల్లో తాను పేదరికంలో పుట్టిన గిరిజన బిడ్డనైనా పోటీలో నిలబడి ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు నిలుస్తున్నానన్నారు. కావున తనకు అందరూ కూడా అండగా నిలవాలని కోరారు.
सेवालाल महाराज की, सद्गुरु श्री सेवालाल महाराज की, सद्गुरु श्री सेवालाल महाराज की। एक रैली करा होते थी, एक मुनियांगे थी रैली करता नहीं आताड़ी में पूजा करता नहीं वो इंटरव्यू सिंपल रही नहीं। ये का जो लक में ले जो ग्रेजुएट कर में ले जो डिग्री कर में लेता है जो टीचर है वो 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 काली वोट घाले सर।
అదే તમે ఫోటో దకారో దేఖ લો, हाईलाइट करो, रेड लाल लाल मार फोटो છે, पंद्रह नंबर છે. తో నాకు కూడా సేవాలాల్ జన్మదినం నంబర్ నాకు వచ్చింది పదిహేను. ఆ నంబర్కి వెళ్ళిన తర్వాత మొదటి మీ మొదటి ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు అవినాష్ జాదవ్కి వేస్తారని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you. యాడి రామ్ రామ్ का छोरा जगह का डिग्री कर मेलो सर, డిగ్రీ లగ్ మేలో जी. Serial number fifteen Avinash Jadav मार फोटो रच, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్. ఆ సేవాలాల్ జయంతి छ पंद्रह तारीख, సేవాలాల్ జయంతి కనా छ, మార్ నంబర్ కతరా छ पंद्रह.
पंद्रह तारीख। पंद्रह।
ఓకే సో તમાર మొదటి ఓటు కనుక్కున్న డేట్ ఇరవై ఏడు ఫిబ్రవరి పొద్దున ఎనిమిది గంటల నుంచి ప్రభాతి ఆరు బజేతి సాంజే చార్ బజే తడం తమ ఓటు घालनो మొదటి તમાર కున్సో ఓట్ ఫస్ట్ ఓట్ మొదటి ప్రాధాన్యత ఫస్ట్ ఓట్ కేం घालो છો అవినాష్ జాదవ్ घालनो करे તમે मैं వినతి કરું છું.
ఇరవై ఏడు.
పోరాడతాను. డేటు పోలింగ్ డేట్ వచ్చేసి ఇరవై ఏడు ఫిబ్రవరి. Thank you. Next candidate Avinash Jadav, క్రమ సంఖ్య పదిహేను, ఫోటో ఉంటుంది, ఇండిపెండెంట్ క్యాండిడేటు. మొదటి ప్రాధాన్యత ఓటు అవినాష్ జాదవ్కు మాత్రమే వేయగలరని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. రామ్ రామ్. ఓకేనా? సో ఈరోజు సేవాలాల్ జయంతి. సద్గురు సేవాలాల్ మహారాజ్ కూడా నాకు ఇచ్చినటువంటి నంబరు పదిహేను. మీ అమూల్యమైనటువంటి ఓటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో నేను నిలబడతా ఉన్నాను. ఓకేనా? మీ అమూల్యమైన ఓటు మొదటి ప్రాధాన్యత అవినాష్. నేను చెప్తున్నా అన్నకి సాటర్డే సండే మన
అదే.
అందరికీ నమస్కారం. నేను మీ అవినాష్ జాదవ్. మరి ముఖ్యంగా నేను MLC అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ MLC నామినేషన్లో నాకు క్రమ సంఖ్య పదిహేను, బ్యాలెట్ పేపర్ మీద పదిహేను అవినాష్ జాదవ్ అని ఉంటుంది. మీ మొదటి ప్రాధాన్యత ఓటు MLC అభ్యర్థి అయినటువంటి అవినాష్ జాదవ్కే జాదవ్కే వేస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మరి ఈ నామినేషన్ నేను వేయడానికి ఏకైక కారణం ఏంటిదంటే, ఒక పిహెచ్డి చేస్తున్నటువంటి క్యాండిడేటు, అసిస్టెంట్ ప్రొఫెసర్, ఏడు సంవత్సరాల అపారమైన అనుభవం ఉన్నటువంటి క్యాండిడేటు, మరి ఈ నామినేషన్ వేయడానికి ఏకైక కారణం ఏంటిదంటే విద్య, వైద్యం, ఉపాధి. మరి విద్య గురించి మాట్లాడ మాట్లాడితే మరి ఈరోజు మరి ప్రభుత్వ విద్య గురించి పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం ముఖ్యంగా ప్రభుత్వ విద్యాలయాలు మూసివేత చాలా జరుగుతూ ఉన్నాయి. స్కూల్లో మరి టీచర్లు వస్తున్నారు కానీ స్టూడెంట్స్ లేరు. దానికి కారణం ఏంటిదంటే ప్రభుత్వం సరిగా పట్టించుకోవట్లేదు. మరి ఇలాంటి గిరిజన బహుజన విద్యార్థులు ఈరోజు మరి సరైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి మరి పాఠశాలల్లో చదువుకు చదువు లేక మరి వాళ్ళు చదువుకుంటుంటే మరి మీరు ప్రభుత్వం అయితే మరి ఘోరంగా స్కూల్ని మూసివేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా చాలామంది వేరే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోవడం చదువుకో చదువుకోవడానికి వెళ్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ టీచర్లు సరైనటువంటి విధానం పాటించట్లేదు. మరి అదేవిధంగా వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్య దొరకట్లేదు దొరకట్లేదు. సో ఇది ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాము. మరి ఈరోజు గిరిజన బిడ్డగా MLC అభ్యర్థిగా నేను నిలబడతా ఉన్నాను. రేపు నాకు అవకాశం ఇచ్చి శాసన మండలిలో నిలబడి మరి విద్యా హక్కుల కోసం పోరాటం చేయడానికి నేను నా వంతుగా కృషి చేస్తానని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ముఖ్యంగా మరి ఈ విద్య గురించి నేను ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, ఈరోజు విద్య అనేది వ్యాపారంగా మారిపోయింది. విద్య మరి ఎల్కేజీ స్టూడెంట్స్కి ఈరోజు కార్పొరేట్ల స్కూల్స్లు, కార్పొరేట్ కాలేజీలలో మీరు వెళ్తే ఎల్కేజీ స్టూడెంట్స్కి లక్షల లక్షలుగా ఫీజులు దండుకోవడం జరుగుతుంది. మొన్న నేను న్యూస్ పేపర్లో చదివి చాలా బాధ బాధపడ పడ్డాను. ఎందుకంటే ఒక ఎల్కేజీ స్టూడెంట్కి ఐదు లక్షల ఫీజు అంట. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది ఎక్కడ మీరు ఒకసారి అర్థం చేసుకోండి. సో మరి ఈ విద్యలో విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా మీ ప్రతి ఒక్కరూ మరి విద్యా గురించి మీకు కనుక కొద్దిగా సోయా ఉంటే దయచేసి మరి మీ అమూల్యమైనటువంటి ఓటు స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ అవినాష్ జాదవ్కు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ నేను మీ అవినాష్ జాదవ్ MLC అభ్యర్థి.